హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి అక్టోబర్ 15th date నాటి వీడియో చేస్తున్నాను. నేను ప్రజెంట్ హైదరాబాద్ నుంచి కరీంనగర్కి వస్తున్నాను. నేను ఇక్కడ ఎల్పిఆర్ గ్రౌండ్లో వీడియో చేస్తున్నాను, సిద్దిపేటలో కమిషనరేట్ దగ్గర. వీడియో మొత్తం చూడండి. వెహికల్స్ చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉన్నాయి, మీరు మిస్ చేసుకోకండి. ప్రైస్ మీకు ఎక్కువ అనిపిస్తే మాకు కాల్ చేసి అడగండి, ఎందుకంటే క్వాలిటీ ప్రకారం మీకు రేట్ ఉందండి. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ మొత్తం టోటల్ చూపించినాక ప్రైస్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ప్రజెంట్ అయితే వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి మారుతి Swift vdi అండి, 2012 మోడల్. చెక్ మొత్తం టోటల్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. 80,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేసి నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి మంత్ వరకు ఉంది. మీకు న్యూ టైర్స్ వేయించాడు, బ్రాండ్ న్యూ టైర్స్, MRF tyres. మీకు స్టెఫిన్ కూడా షోరూమ్ నుండి వచ్చిన టైర్సే. మీకు 5కి 5 సిల్ టైర్లు ఉన్నాయి వెహికల్కి వచ్చేసి. White colour vehicle, first owner వెహికలే, ఎక్సలెంట్ కండిషన్ ఉంది, రెడీ టు అసలు జీరో రిపేర్ అండి. ఎక్కడ కూడా ఎలాంటి నాయిసెస్ లేవు. ఈ వెహికల్ వచ్చేసి ఎస్క్రాస్ అండి, Maruti S Cross Zeta variant, 1.3 cc engine, ఇది డీజిల్ వేరియంట్. మీకు ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. 1,50,000 కిలోమీటర్లు తిరిగింది. యాక్చువల్గా ఆ రీడింగ్కు ఈ వెహికల్ కూడా సంబంధం ఉండదు. 50,000 తిరిగింది అన్నగానే నమ్ముతారు. అసలు వెహికల్ అసలు ఎక్సలెంట్ కండిషన్ ఉంది, చాలా బాగుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాకే అండి. ఏది కూడా మన దగ్గర ట్యాంపరింగ్ గింపరింగ్ ఉండదు, జెన్యూన్ ఉంటుంది వెహికల్. యాజ్ పర్ కండిషన్లా ఎట్లుందో మనం ఇప్పుడు తెచ్చిన కండిషనే ఉంటుంది. ఓన్లీ వాషింగ్ చేసి ఇస్తాము మీకు, ఎందుకంటే చూపించిన తర్వాత మేము ఏదైనా మాట్లాడగలుగుతాము. వెహికల్ అయితే ఇవి కూడా బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ ఉంటుందండి. టాప్ ఎండ్ మీకు పుష్ బటన్ ఉంటుంది, ఇన్బిల్ట్ స్క్రీన్, రివర్స్ కెమెరా అన్నీ ఉంటాయండి. వెహికల్కి వచ్చేసి మీకు అన్ని చూపిస్తాను. బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. సిల్వర్ కలర్, ఇది వైట్ కలర్. జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా వెహికల్ అప్కమింగ్ వెహికల్స్ అని. ఇది వెహికల్ అసలు ఏమన్నా ఉందంటే చాలా బాగుంది. వైట్ కలర్ వెహికల్, మీకు MRF tyres, seal tyres ఉన్నాయండి. 2 కీస్ ఉన్నాయి, కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంది. అసలు ఇంటీరియర్ అయితే అల్టిమేట్ ఉంది, స్క్రాచ్ లెస్ ఉంది. ఇంటీరియర్ వచ్చేసి 80,000 కిలోమీటర్లు మీకు ఇప్పుడు యాక్చువల్గా ఇది యావరేజ్ మాత్రం 21.8 వస్తుంది. నేను రన్నింగ్లో చూశాను, 23 పాయింట్ చేంజ్ ఉంది. మీకు screen, reverse camera, Android screen ఉందండి, అన్నీ ఉన్నాయి. మీకు వెహికల్కి వచ్చేసి పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. అసలు చూసుడు అవసరమే లేదు. వెహికల్కి వచ్చేసి ట్రయల్ కూడా అవసరం లేదు. నేను రిటర్న్ కూడా తీసుకుంటా కావాలంటే మీకు వెహికల్ నేను చెప్పినట్టు లేదు అని అంటే. ఫుల్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి. ఇంటీరియర్ కూడా సీట్ కవర్స్ ప్రీమియం క్వాలిటీ అండి. సాఫ్ట్వేర్ ఎంప్లాయీ వెహికల్ ఇది వచ్చేసి. వెహికల్ my home Avatar అపార్ట్మెంట్స్లో తీసుకున్నాను. వెహికల్ వచ్చేసి రెండు కూడాను ఒకటే దగ్గర తీసుకున్నాను. నా స్టేటస్లో కూడా పెట్టాను ఆ ఓనర్తో ఫోటో దిగిన ఫోటో అయితే.
చూసుకోండి వెహికల్. యాక్చువల్గా చాలామంది అడుగుతున్నారు గ్రూప్లో పెట్టేసరికి. ఒరిజినల్ రీడింగు, టైమింగ్ చైన్ పడలేదు, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఇది S Cross Zeta variant diesel, మీకు మైలేజ్ వచ్చేసి 25 వస్తుంది. సేమ్ కీలెస్ ఎంట్రీ ఉంటుంది వెహికల్కి వచ్చేసి. లెంత్ కనిపించచ్చు, సారీ, ఎందుకంటే యాక్చువల్గా 1,55,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి కంప్లీట్. ఇక్కడ బటన్ ప్రెస్ చేయాలి. చూసుకోవచ్చు, రీడింగ్ చూసుకోవచ్చు. 1,54,000 కిలోమీటర్లు కంప్లీట్ షోరూమ్ ట్రాకే, బయట చేయించిన వెహికల్ కాదు. ఫుల్ మ్యాటింగ్ ఉంది. వెహికల్ మీకు ఇంటిమేషన్ పర్పస్గా వీడియో తీస్తున్నాను. మన దగ్గర బ్రిజా వెహికల్ ఉన్న మొన్న 16 మోడల్ పెట్టాను కదండి, అది రెండు సోల్డ్ అవుట్ అయినాయండి. 16 మోడల్ పెట్టుడుతోటి యాక్చువల్గా అసలు వెహికల్ అది ఒక 1 అవర్ కూడా లేదు, అడ్వాన్స్ కూడా తీసేసుకున్నాను. అది చెప్పిన కండిషన్లో ఉందండి, తీసుకున్న కస్టమర్ కూడా సాటిస్ఫై అయ్యిండు. వెహికల్ అయితే మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఏ ఏ వెహికల్ ఉన్నాయి, ఏమేమి దీని ఫీచర్స్ ఏమున్నాయో. రీడింగ్ వర్జన్ ఉంటుందండి, నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది. వెహికల్కి వచ్చేసి 4 సిల్ టైర్లు, 5 సిల్ టైర్లు ఉన్నాయి, దానికి కూడా సిల్ టైర్లు ఉన్నాయి కంప్లీట్గా. బ్రిడ్జ్స్టోన్ టైర్స్, ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ ఇంకేమైనా నేనేమైనా చెప్పింది నేమైనా మిస్ అయ్యేది ఉంటే నన్ను కాల్ చేసి అడగండి, మా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, రిప్లై ఇచ్చేస్తాను. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి నేను 3,35,000 చెప్తున్నాను, కొంచెం నెగోషియబుల్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ వారు కాల్ చేసి అడగచ్చు. Zero repair, ready to drive అండి, ఫుల్లీ లోడెడ్ వెహికల్ మీకు, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఈ వెహికల్ వచ్చేసి 2015 మ్యానుఫ్యాక్చర్, 16 రిజిస్ట్రేషన్ అండి. షోరూమ్ ట్రాకే, 1,54,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది ప్రజెంట్ వచ్చేసి, సింగిల్ ఓనర్ వెహికలే. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,40,000 చెప్తున్నాము, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు కాల్ చేసి రావచ్చు. Thank you for watching Hamsini Cars. Please subscribe.